పానీపూరి బిందె మిస్ అయిపోయింది. డ్రైనేజ్ దగ్గరికి, వాటర్ ప్లాంట్ దగ్గరికి పానీ తీసుకురావటం కోసం వెళ్ళాడు. చూడండి, ఇది పెద్ద స్విమ్మింగ్ పూల్. బాగా ఒక తొట్టి నీళ్లు పోసి కలుపుతా ఉన్నాడు, కలుపుతా ఉన్నాడు. అన్నయ్య జలపూరీల కోసం ప్లేట్ రెడీ చేస్తున్నాడు.
भैया एक पूरी भैया,
తొందరగా జలపూరీలు వేసేయమ్మా, ఆ లిక్విడ్ వేసి ఆ స్విమ్మింగ్ పూల్లో ఉన్నది
एक पूरी भैया।
అడ్రస్ చెప్పన్నా.
అడ్రస్ చెప్పాను మళ్ళీ.
ఆడ శ్మశానాల పక్కన.
చెప్పు.
ఇది పానీపూరి కాదు, ఇది పెరుగు పూరి అనమాట.
పెరుగు.
ఏయ్ ఉన్నాయన్నీ అక్కడ బండి పెట్టిన 4 కాడ నుంచి తింటూనే ఉన్నాడు. వీళ్ళంతా పానీపూరి ప్రియులు అనమాట. ఒక్కో దెబ్బకి ఒక్కో పానీపూరి అలా నోట్లోకి వెళ్ళిపోవాలన్నమాట. జలపూరీలు అలా తినేయాలి. జలపూరీలు తింటాం అయిపోయింది, ఇప్పుడు పెరుగు పూరీలు తినాలంట. అన్నయ్య నాన్ స్టాప్గా పెట్టిందే పెడుతున్నాడు జనాలకి. ఈ పెరుగు పూరి ఏమో కానీ అడిగిన ప్రతిసారి పెరుగు కోసం పరిగెడతాడు షాప్కి. బండి సెటప్ మొత్తం ఇదనమాట. ఇదిగోండి, 2 సంచులు తీసుకొస్తాడు. 2 సంచుల్లో ఒక సంచి మొత్తం అయిపోయింది, సగం సంచి మిగిలింది. ఇది వచ్చేసి కట్లెట్. అక్కడ పక్కన థోడా ప్యాజ్దాలో ఇదిగోండి పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చాడు. అన్నయ్య సిగ్గుపడుతున్నాడు వీడియో తీస్తున్నాను. పెరుగు పూరి కోసం పూరీలు రెడీ చేశాడు, మధ్యలో కడుపులో బొక్క పెట్టాడు. స్వీట్ 1 కేజీ దాలో. ఇప్పుడు ఈ స్విమ్మింగ్ పూల్లో ఉన్నటువంటి ఇదేంటో తెలీదు, అది అందులో పోసాడు. సంగం పెరుగు ప్యాకెట్ తీశాడు, బాగా పెరుగుతో నింపేయమ్మ వాటి పొట్టలో. అక్కడ తీస్తున్నాడు, ఇక్కడ వేస్తున్నాడు, అక్కడ తీస్తున్నాడు, ఇక్కడ వేస్తున్నాడు. ప్యాజ్దాలో, థోడా ప్యాజ్దాలో. పానీపూరి బండి దగ్గర ఫేవరెట్ డైలాగ్, థోడా ప్యాజ్దాలో. ఇది స్వీట్ అనమాట. ఒకటి పనిలో పల్లి నేను కూడా ఒక పెరుగు పూరి తినేస్తాను. తీయ తీయగా పుల్ల పుల్లగా ఏదేదోగా ఉంది. దిగ్విజయంగా ఒక 2 ప్లేట్లు జలపూరీలు, ఒక ప్లేట్ పెరుగు పూరి తినటం జరిగింది. బిల్లు వచ్చేసి 40 రూపాయలు అంటే ఉదయాన్నే 2 అట్లు వస్తాయి. మున్సిపాలిటీ వాళ్ళు ఈ పానీపూరిని కొన్నాళ్ళు బ్యాన్ చేస్తే బాగుండు, నాలాంటి వాళ్ళు బతికిపోతారు. దయచేసి నా మాటిని పానీపూరికి నిజంగానే కొన్ని రోజులు దూరంగా ఉండండి. ఎందుకంటే వాటర్ పొల్యూట్ అవుతున్నాయని, పానీపూరిలో కలుషితం నీరు చేరుతుందని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళు పానీపూరి బళ్ళ మీద దాడి చేస్తున్నారు. ఆ బిందెల్లో ఉండే ఆ పానీపూరి రసం ఉంది కదా, అది మొత్తం పారబోస్తున్నారు. కాబట్టి దయచేసి ఎవరు పానీపూరి తినొద్దు. నేను నీతులు చెప్తానులే కానీ అసలు పాటించను.
Bye bye. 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 Bye.